Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. మనకి ఒక సామెత ఉన్నది, ఆ పులిని చూసి పిల్లి వాత పెట్టుకోవటం అంటే అని చెప్పానని వినే ఉంటారు. అలాగా పోతే అలాగ పోతే చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది, జీవితాన్ని పాడు చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళని చూసి వీళ్ళని చూసి అటువంటి పోకడ కనుక పోయారే అనుకోండి, ఏమవుతుందంటే నష్టపోవాల్సి వస్తుంది. దేవుణ్ణి బట్టి సత్యమే చెప్తా ఉన్నా, నష్టపోవాల్సి వస్తుంది. మనం ఏమై ఉన్నామో, మన జీవితము ఏమై ఉన్నదో దేవునికి తెలుసు. కనుకనే ఆయన మనకి ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి ఈ గ్రంథంలో రాయబడినటువంటి నీతి విధులను, సత్యవాక్యమును గైకొనమని దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించటం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడు నష్టపోవాల్సినటువంటి వారమైనా సరే, మనము ఆ నష్టపోవాల్సినటువంటి వారమైనా సరే ఏం జరుగుతుందంటే మనకి మన ముందున్నటువంటి పరిస్థితుల్లో, రాబోయేటువంటి పరిస్థితుల్లో నష్టము కాకుండా మేలు కలుగుతుంది. నష్టం అనేది కాకుండా మేలు అనేది జరుగుతుంది. ఒకసారి చూసినట్లయితే అబ్రహాము కాలంలో ఒక కరువు అనేది వస్తుంది. అబ్రహాముకి ఏ రీతిగా దేవుడు సహాయం చేశాడో అదే రీతిగా తదనంతరం వచ్చినటువంటి ఇస్సాకు కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, ఒకానొక సమయంలో అబ్రహాము కూడా ఇటువంటి పరిస్థితిని చవి చూడాల్సి వచ్చింది. కనుక అబ్రహాముకు నేను ఎలాగైతే అండగా ఉన్నానో నీకు కూడా అలాగే అండగా ఉంటా. నీవేం చేస్తావంటే, ఇక్కడ కరువు ఉన్నది కదా, మనం బతకలేము బతకలేమేమో అనుకొని నీ ఆలోచన ప్రకారంగా నడుచుకోకుండా నేను చెప్తా ఉన్నా కదా, ఇక్కడనే ఉండు అని దేవుడు ఇస్సాకునకు ప్రత్యక్షమై సెలవిస్తాడు. ఇరవై ఆరో అధ్యాయము ఆది కాండము ఇరవై ఆరు రెండవ వచనంలో రాయబడి ఉన్నది. రెండవ వచనంలో రాయబడి ఉన్నది. ఆ నేను కూడా మనుష్య రీతిగా కొన్ని సందర్భాల్లో, అన్ని సందర్భాలు కాదు, అలాగని చెప్పినని పూర్తిగా కూడా కాదు, ఒకటి రెండు సార్లు మనుష్య రీతిగా సొంత ఆలోచన ఎప్పుడైతే చేస్తానో దాదాపుగా దాదాపుగా సొంత ఆలోచన అనేది చేయాల. ఆ ఒకటి రెండు సార్లు ఎప్పుడైతే చేస్తానో అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, అది వద్దు ఇది చెయ్యి అని చెప్పనని ఇస్సాకునకు ప్రత్యక్షమై ఎలాగైతే ఆయన యొక్క ఆజ్ఞనిచ్చి నడిపిస్తూ ఉన్నాడో అదే రీతిగా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఆ ఆజ్ఞ ప్రకారంగా నడవమంటే నడవటం జరిగింది. ఇస్సాకునకు కూడా దేవుడు అదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాడు. రెండవ వచనంలో రాయబడి ఉన్నది, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఎందుకంటే ఆ కరువు వచ్చింది, అక్కడ కరువు వచ్చింది. మరి కరువు వచ్చినటువంటి అక్కడ ఎవరుండరు కదా, మోటాముర్లే సర్దుకొని ఎక్కడైతే బతకగలమో, ఎక్కడైతే మనము జీవించటానికి అవకాశం ఉన్నదో అక్కడికి వలసపోతూ ఉంటాం. దేవుడు చెప్తా ఉన్నాడు, నీవు నష్టపోవు, నీవు నష్టపోవు, నీ జీవితము పాడు కాదు, నేను చెప్పినట్లుగా నీవు నడుచుకోవాలి. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి నీతి విధులను గైకొన్నట్లయితే పచ్చగా ఉంటుంది. కాలువ పక్కనే చెట్టు ఉందనుకోండి, అది ఎప్పుడు పోయి చూసినా సరే కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి కావలసినటువంటి అన్నీ కూడా ఆ నీరు కానీ ఆ కాలువలో నుంచి ప్రవహించేటువంటి నీటిని తీసుకొని ఆ కాలువ పక్కన ఉన్నటువంటి చెట్టు ఎలాగైతే పచ్చగా ఉంటుందో, దేవుని యొద్ద నాటబడినటువంటి మనుషుడు కూడా పచ్చగా ఉంటాడు. వాడు అట్లా తిరిగిండు, వీడు ఇట్లాగా తిరిగిండు అని చెప్పినని మనుషుని జీవానికి మూలమైనటువంటి ఈ సత్య విధులను, ఈ జీవము అయి ఉన్నటువంటి వాక్యాన్ని కాదని, కూడదని, కాదని ఆ వారికి మళ్ళీ మరొకరిలాగా ప్రవర్తించినాం అనుకోండి, ఆ మూడు వారిపోతాం, మూడు పోతాం. అంటే అక్కడ చిగురు అనేది, పచ్చిక అనేది ఆ చెట్టులో కనపడదు. చెట్టులో పచ్చిక అనేది, ఆ పచ్చి అనేది కనపడదు, ఎండిపోయి మోడు పోతుంది, అట్లాగైపోతుంది.
జీవితం అనేది అట్లాగైతుంది. కనుక దేవుడు ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు, వాళ్ళు లాగా వీళ్ళు లాగా ఉండొద్దు. క్రైస్తవులు కానటువంటి వారు వారికి ఉన్నటువంటి నీతి విధులని విడిచి తిరగరు తిరగరు. క్రైస్తవులు నేను మొన్న ఆదివారం దాకా కూడా చూసి, ఆదివారం కాదు గురువారం రోజు, పోయిన గురువారం రోజు పోయిన గురువారం రోజే ఆ రోజు కూడా నేను చూసా. ఏంటిదంటే క్రైస్తవ్యులైనటువంటి వారు వారి యొక్క దేవునిని కాదని, వారి విశ్వాసము దేని మీద అయితే ఉందో దానిలో నిలబడినట్లు నేను చూసాను. ఇట్లాగా జరుగుతూనే ఉంది. ఈ రాజుగారు కూడా, ఆహాసు రాజు అలాగనే చేసిండు. నీతి విధులని సత్యవాక్యాన్ని కాదని ఎక్కడైతే నశించిపోవటానికి పరిస్థితులు ఉంటాయో దేవుని మనుషులు కూడా ఆ నశించిపోయే పరిస్థితుల వరకే, పరిస్థితుల దగ్గరికే పరిగెత్తుతూ ఉంటారు. వాళ్ళకి జీవమునిచ్చేటువంటి, వారు బతకటానికి అవకాశం ఉన్నటువంటి ఈ పవిత్రమైనటువంటి వాక్యాలని కాదని అటు పరిగెత్తుతారు. నష్టపోతాం, మోడు వారిపోతాం, ఎండిపోతాం ఎండిపోతాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో సాక్షాత్తు రాజుగారి పరిస్థితి కూడా అలాగనే తయారైపోయింది. మరి ఏం ఆలోచన చేసిండో తెలియదు కానీ అలాగనే అప్పటికే పరిస్థితి దిగజారిపోయిందంటే దేవుణ్ణి విసర్జించి ఇంకా దిగజారిపోయిండు. దేవునిని విసర్జించి ఇంకా దిగజారిపోయిండు. ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆ ఇరవై మూడో వచనం. ఎవడన్నా సరే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు దిగజారిపోయినటువంటి బతుకుని ఇంకా దిగజార్చుకుంటారా? దిగజార్చుకోరు కదా. ఆ పరిస్థితిలో నుంచి బయటకు రావటానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాజు మాత్రం ఇంకా దిగజారిపోయాడు. ఏం ఆలోచన చేసిండో తెలియదు. ఒక్కొక్కళ్ళకి ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి ఎటువంటి ఆలోచనలు ఉంటాయి అంటే మన బోట్ లాంటి వాళ్ళకి అర్థం కారు వాళ్ళు, వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు. మన బోట్ లాంటి వాళ్ళకి, నీలాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి అర్థం కారు, గొప్ప వాళ్ళు వాళ్ళు. ఆ దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయం వారిని అధోపాతాళానికి దించుతుంది. ఇరవై మూడవ వచనం, ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం, రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై మూడు. ఎట్లనగా సిరియా రాజుల దేవతలు వారికి సహాయము చేయుచున్నవి కనుక వాటి సహాయము నాకును కలుగునట్లు నేను వాటికి బలులు అర్పించదును అర్పించదును అనుకొని తన్ను ఓడించిన దమస్కు వారి దేవతలకు బలులు అర్పించెను. అయితే అవి అతనికిని ఇశ్రాయేలు వారికిని నష్టమునకే హేతువులు ఆయను. కారణమైంది. ఆ మనుషుడు ఇంకా దిగజారటానికి కారణమైంది. దిగజారిపోయిన బతికే ఇంకా దిగజారటానికి కారణం ఏంటంటే ఈ రాజుగారిని ఓడించినటువంటి మనుషుని యొక్క దేవతని ఆశ్రయించి వాటికి బలులు అర్పించండు. నీ విశ్వాసం నీకుండాల. మనం క్రైస్తవులు, క్రీస్తుని కలిగినటువంటి వాళ్ళం. మనం మన విశ్వాసం మనకు ఉండాలి, విడిచిపెట్టకూడదు. ఆ పులిని చూసి పిల్లి వాత పెట్టుకున్నట్లు మన విశ్వాసాన్ని మనం పోగొట్టుకొని వాళ్ళకు మళ్ళీ మారిపోతే నష్టపోయేది మనమే, వాళ్ళు కాదు, మనమే. క్రీస్తుని వెంబడించేటువంటి మనము క్రీస్తునే వెంబడించాలి, క్రీస్తునే వెంబడించాలి. అప్పుడేం జరుగుతుందంటే కొంచెం పైకి లేపబడతాం. అణిగిపోయిన స్థితిలో నుంచి కొద్ది పైగా కొద్దిగా పైకి లేపబడతాం. ఇక మనకి చేతికి దొరికింది కదా ఆధారం, దాన్ని పట్టుకొని అట్లాగనే పైకి లేవాలి. క్రీస్తును వెంబడిస్తూ అలాగనే పైకి లేవాలి. ఈ ఆలోచన వదిలిపెట్టి ఇటువంటి హృదయాన్ని కాదనుకోని వాడు నన్ను వాడగొట్టిండు అంటే వాని కాడ ఏదో ఉంది, వాడు ఎట్లా చేసిండో నేను కూడా అట్లనే చేస్తే వాడిని నేను ఓడిస్తా కదా, ఇదిగో ఇట్లాగా ఆలోచన చేసిండు. ఇట్లా ఆలోచన చేసిండు. చేసి చేసి చివరికి ఏం జరిగిందంటే వాని దేవునికి వీడు ఈ ఆహాజ్ అనేటువంటి రాజు ఏం చేసిండంటే బలి చేసిండు. పాపంలోనికి దిగజారిపోయి ఈ రాజుగారు చివరికి వచ్చేళ్ళకి పరిస్థితి అప్పటికే చేదాటిపోయింది. ఆ చేదాటిపోయినటువంటి పరిస్థితిని ఇంకా దిగజార్చుకున్నాడు, ఇంకా దిగజార్చుకున్నాడు. ఒక్క యుద్ధానికే ఒక్కసారి ఓడిపోయినందుకే ఇంత ఆలోచన చేస్తే మన హృదయ స్థితి ఎలా ఉంటుందంటే కలవరపాటు వస్తుంది, భయము బెరుకు వస్తుంది. ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, ఈ ఆహాజు రాజు, ఆహాజు రాజు ఆహాజు రాజు ఈయన ఉన్నాడు కదా, ఒక్కసారికి ఇట్లా ఆలోచన చేసి, ఒకసారి ఓడిపోయినందుకే ఇట్లా ఆలోచన చేసి, నా దేవుడు నన్ను ఓడించేటట్టు చేసిండని చెప్పినని అన్యులని వారి యొక్క దైవాలని వెంట పెట్టుకొని తిరిగిండు, వాటిని అనుసరించిండు. అన్యులు ఆ అన్యులు దేవుని చేత ఎన్నో మార్లు ఓడించబడ్డారు. జాగ్రత్తగా వినాలా. దేవుని చేత ఎన్నో మార్లు అన్య జనాంగము ఓడించబడ్డారు. ఓడించబడినటువంటి అన్య జనాంగము దేవుణ్ణి అనుసరిస్తామని దేవునిని అనుసరించినటువంటి పరిస్థితులు లేవు, పరిస్థితులు లేవు. అట్లాగని ఎక్కడ రాయబడలా. మరి ముందు రోజుల్లో ఏమన్నా కనపడుతుందేమో చూడాలి. అర్థం నా అర్థం ఏంటంటే, బైబిల్లో ఉన్నటువంటి ఆ అర్థం ఏంటంటే, మనకు తెలియాల్సినటువంటి అర్థం ఏంటంటే, అన్యులైనటువంటి వారు దేవుని చేత ఓడించబడ్డారు అనేక మార్లు. వాళ్ళ దేవుడు గొప్పోడు కదా అని చెప్పనని మన దేవుణ్ణి అనుసరించినట్లు, మన దేవునికి బలిచ్చినట్లు, మన దేవునిని ఆశ్రయించినట్లు లేదు. కానీ మన దేవుణ్ణి ఆశ్రయించాల్సిన మనుషుడు రాజు, దేవుని అభిషేకం పొందుకున్నటువంటి రాజు, దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నటువంటి దేవుని ప్రజల యొక్క రాజు ఒక్కసారి ఓడిపోయినందుకే అన్యుల దేవతలని అనుసరిస్తా ఉన్నాడు. అందుకే మొదటే అనుకున్నాం, మన విశ్వాసము మనల్ని బలపరచాలి. క్రైస్తవులు కానటువంటి వారి యొక్క విశ్వాసాలలోనికి మనం దిగకూడదు. వాళ్ళు చూడండి, ఆ అన్య జనాంగము, ఆ రాజులు ఒక్కడు కూడా దేవుని చేత అనేక మార్లు ఓడిపోయి ఓడించబడ్డా సరే ఒక్కడు కూడా దేవుణ్ణి ఆశ్రయించినట్టు లేదు. కానీ ఈయనేమో, ఈ రాజుగారేమో ఏకంగా పోయి బలి చేసి వచ్చిండు. ఏమన్నా మేలు జరిగిందా?
ఏమన్నా మేలు జరిగిందా? దేవుడు అక్కడ ఆ మనుషుల్ని దర్శించి, ఇస్సాకుని దర్శించి, నువ్వు ఎటు పో మాకు, ఈ కరువు ఉన్నటువంటి ఇక్కడనే ఉండు, నేను నిన్ను కాపాడుకుంటా అని చెప్పినటువంటి ఈ దేవుణ్ణి కాదని ఆ అవిశ్వాసంలోనికి దిగితే, విశ్వాసులై ఉన్నటువంటి మనము విశ్వాసంలోనే ఉండాలి. విశ్వాసము లేనటువంటి క్రియల్లో, అనగా అవిశ్వాసపు క్రియల్లో దిగితే ఇంకా దిగజారిపోయారు. కాబట్టి ఒక నిష్కర్ష చేసుకోవాలి, ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం కలిగి ఉండాలి. దేవుడు అదే సెలవిస్తా ఉన్నాడు ఈ రోజున. దేవుని వాగ్దానం ఏమిటంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై నాలుగు ముప్పై ఒకటో వచనం, ఈ గ్రంథమందు రాయబడిన నిబంధన మాటల ప్రకారముగా ప్రవర్తించుదునని యెహోవా సన్నిధిని నిబంధన చేసుకొనెను. దేవుని సన్నిధిలో రాజు నిబంధన చేసుకుంటా ఉన్నాడు. ఆయనతో పాటు మనము నిబంధన చేసుకోవాలి. ఈ గ్రంథమునందు, ఈ పరిశుద్ధ జీవ గ్రంథమునందు రాయబడినటువంటి వాక్యము ప్రకారంగా మనము ప్రవర్తించాల, మనము జీవించాల, ఇట్లాగని నిబంధన చేసుకోవాలి. క్రైస్తవులు కాని వారు ఎట్టి పరిస్థితుల్లో వారి విశ్వాసాన్ని వదులుకోరు. జయమునిచ్చేటువంటి దేవుణ్ణి కూడా మనం అంతకంటే మరీ ఖచ్చితంగా వదులుకోవద్దు, వదులుకోవద్దు. విశ్వాసమందు బలపరచబడి దేవుని మేలులు పొందుకొని క్షేమం కలిగి ఆయనలో నిలిచి ఉందాం. అలాగా ప్రార్థించుకుందాం, నిబంధనని కాపాడుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగినటువంటి తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నిబంధన చేయబడినటువంటి నీ ప్రజలము పరలోకపు తండ్రి, అనేకమైనటువంటి అవిశ్వాసపు క్రియలలో నీ స్వాస్థ్యము నీ చేత నిబంధనకు లోపరచబడిన వారము కనుక తండ్రి, నీ చేత నీ యొక్క సంరక్షణలో ఎల్లకాలము కాపాడబడుచు నిబంధనను తండ్రి మీరకుడునట్లు అవిశ్వాసపు క్రియలలో నిలవకుండా నీ ప్రజలను సంరక్షించమని, కాపాడమని, కృప చూపమని పరలోకపు తండ్రి మీ కనికరమును బట్టి ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తూ ఉండగా వాక్యములో ఉన్నటువంటి ప్రతి లేఖనమును, ప్రతి మాటని తండ్రి అనేకుల హృదయాలలో రగిలించి వారిని తండ్రి నీ పరిశుద్ధ స్వాస్థ్యముగా నీ యొక్క కృపలో స్థిరపరిచి వారి విశ్వాసమును నీలో తండ్రి కాపాడుకొనుటకు సహాయమును దయచేయమని ఈ విన్నపాలన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న మన ప్రభు కృప మనకు తోడయ్యుండి కృప చూపును గాక. ఆమేన్, ఆమేన్.